హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఈ ఉసిరికాయలు ఏంటంటే క్షీరాబ్ది ద్వాదశికి ఉసిరి కొమ్మ తీసుకొచ్చి ఉసిరి పూజ చేసుకుంటాం కదా, ఆ ఉసిరి కొమ్మకి ఇన్ని కాయలు ఉన్నాయండి. చూసారా, చాలా చిన్న చిన్న కాయలు. ఈ కాయలు ఇదిగోండి ఇంత చిన్నగా ఉన్నాయి. సరే, ఇదంతా ఎందుకు వేస్ట్ చేసుకుంటే ఏమొస్తుంది, అలా ఎండిపోతున్నాయి అని ఉసిరి మొక్కలోంచి తీసేస్తాం కదా, నిర్మాల్యాలన్నీ తీసేసుకుంటాం కదా. తీసినప్పుడు ఇది కూడా తీసేసాను. తీసిన తర్వాత ఇది వేస్ట్ చేయకుండా దీంతో ఒక మంచి recipe చేసుకుందామండి. తీయ తీయగా మంచి recipe చేసుకుందాము. దీన్ని ఏం చేశానంటే శుభ్రంగా కడిగేసాను. కడిగేసేసి ఇలా పెట్టేశానమాట. ఇది ఆవిరి పెట్టుకుంటాం కదా, ఆవిరి జల్లెళ్ళలో వేసేసి పెట్టానమాట. ఆవిరి బుట్ట ఇది దీంట్లో వేసి పెట్టుకున్నాను. బాగుంది కదా, చిట్టి ఉసిరి, చిట్టి ఉసిరి అనమాట. బేబీ ఉసిరి, బేబీ ఉసిరితోటి మనం ఒక మంచి recipe చేసుకుందాము. అయితే ఇది ఇలా క్లోజ్ చేసేస్తాను ఉండండి. ఇదిగో ఇలా పెట్టేశాను. ఈ కుక్కర్లో పెడతాను నేను. కుక్కరులో నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకుని ఆవిరి మీద ఉడికించుకుందాం. అదే దాంట్లో తొక్క ఎంతవరకు ఉంటుందో, గుంజ ఎంతవరకు ఉంటుందో తెలియదు నాకు. ఆ చిన్నగానే ఉంది, ఆ గింజ ఎక్కువగా ఉంది, చాలా చిన్నగా ఉందనమాట. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకుని మనం దీన్ని ఉడికించుకుందాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేద్దాము. ఇలా స్టవ్ మీద పెట్టేద్దాం. ఇదిగోండి. అయితే దీని దీనికి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసి మీకు చూపిస్తా.
ఇదిగోండి మన ఉసిరికాయలు అయితే ఆవిరి మీద పెట్టుకున్నాం కదా, కుక్కర్ పెట్టుకున్నాము. ఒక విజిల్ వచ్చింది, ఆఫ్ చేసేసాను. కుక్కర్ కూడా చల్లగా అయిపోయింది. మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ ఈ బుట్ట ఇలా ఉడకబెట్టుకోవడానికి, ఆవిరి మీద పెట్టుకోవడానికి ఇలాంటిది ఉండాలని ఏం లేదండి. మనం కుక్కర్లో నీళ్లు పోసుకుని ఒక గిన్నెలో ఈ ఉసిరికాయలు వేసేసుకుని గిన్నెలో పెట్టేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసినా కూడా ఉడికిపోతాయి. లేదు అంటే కనుక విడిగా ఉడకపెట్టుకోవాలి అనుకుంటే గిన్నెలో నీళ్లు పోసుకోండి. ఆ చిల్లులు బుట్టైనా చిల్లులు ప్లేట్ అయినా ఉంటుంది కదా, ఆ గిన్నెలో లోపల పట్టేటట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలు వేసుకుని పైన మూత పెట్టేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలనే ఉసిరికాయలు ఉడికిపోతాయి. తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం అయితే పట్టదు. అలా విడికి విడిగా ఉడకబెట్టుకునే వాళ్ళు అలా ఉడకబెట్టుకోండి. అయితే ఇప్పుడు ఉడికినట్టు మీకు చూపిస్తున్నాను చూడండి, ఉడికిపోయినాయి. ఇదేంటంటే గింజ ఎక్కువగా ఉంది దీంట్లో, గుజ్జు కంటే గింజ ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలా చిన్న ఉసిరికాయలు కదా, బేబీ ఉసిరికాయలు. ఇవి ఇంకా పెద్ద పెద్దగా అవ్వాలండి. నేనేదో ఉన్నాయి కదా అని చెప్పి వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ఇలా చేసుకుంటున్నాను అనమాట. నాకు ఏది పెద్దగా వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. చిన్న అయితే ఏంటి, పెద్ద అయితే ఏంటి, మన వరకు మన దగ్గరికి వచ్చింది అది మనం వేస్ట్ అనేది చేయకూడదనే ఒక ఒక కారణంతో నేను ఇలా చేస్తున్నాను అనమాట. చేస్తే చేశాను, కానీ మీ వరకు వచ్చింది అంటే ఇది అంత బాగుంది అని అర్థం అనమాట. ఒకవేళ బాగుండకపోతే నేను ఈ వీడియో అప్లోడ్ చేసి ఉండేదాన్ని కాదండి, నిజం చెప్తున్నాను. ఇది చాలా చాలా బాగుంది కాబట్టే మీ వరకు వస్తుందన్నమాట, వస్తుంది, వచ్చింది. ఇది తీసుకున్నవంతా కూడా ఈ మొత్తం గుజ్జంతా ఇది కప్పులో వేసేసుకున్నానండి. గింజల కంటే గింజలే ఎక్కువగా ఉన్నాయి, గుజ్జు కంటే గింజలే ఎక్కువగా ఉన్నాయి. మామూలు పెద్ద ఉసిరికాయలు అనుకోండి, గుజ్జు ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది. తయారైపోయిన కాయ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అయితే ఇదిగోండి తీసుకున్న గుజ్జంతా దీంట్లో వేసుకున్నాను. మీకు ఇంకొకటి చెప్పాలి, నేను తీసిన రోజు అయితే చేయలేదండి, మర్నాడు చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ రోజు నాకు అస్సలు వీలు పడలేదు, ఏమాత్రం వీలున్నా అదే రోజు చేసేదాన్ని. కొద్దిగా కూడా టైం లేదు, తీసేసి చేద్దాంలే చేద్దాంలే అని అనుకుని అలా పెట్టేటప్పటికి టైం ఎక్కడ కుదరట్లేదు నాకు. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సరే దీని సంగతి రేపు చూద్దాంలే అనేసి మర్నాడు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకున్న తర్వాత దాంట్లో నేను ఇప్పుడు వేసింది సోంపు వేసానండి. సోంపు ఇది కలోంజీ అనమాట. కలోంజీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, ఆరోగ్య ప్రయోజనాలు చాలా చాలా ఉన్నాయి. నేను ఈ మధ్యన చదివాను అనమాట. చదవడం వల్ల నేను ఈ మధ్యన ఈ కలోంజీ కూడా ఎక్కువగా వాడుతున్నాను. అన్ని అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఆడవాళ్ళ పీరియడ్స్లో వచ్చే పెయిన్స్ దానికి చాలా హెల్ప్ అవుతుందట, అది తగ్గిస్తుందిట. తర్వాత టైప్ టూ డయాబెటిక్ వాళ్ళకి నియంత్రణలో కంట్రోల్గా ఉంటుందిట ఇవి కలోంజీ వాడితే. తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇలా చాలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. తలనొప్పి కూడా తగ్గిస్తుందట ఈ కలోంజీ ఆయిల్ వాడితే, తలనొప్పి కూడా తగ్గుతుందిట. నేను ఇవన్నీ చదివాను అనమాట. అప్పుడప్పుడు అలా చదువుతూ ఉంటాను. చదివినప్పుడు ఇవన్నీ తెలిస్తే ఏది మంచిది, ఏది హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయంటే అది ఖచ్చితంగా వాడతానండి నేను. అందుకని ఈ కలోంజీ ఎక్కువ వాడుతున్నాను. సోంపు కూడా మనకి డైజెషన్కి మంచిది కదా, అందుకని అది కూడా వేసాను. ఇప్పుడు ఉసిరికాయలు మనం తీసుకున్న మొక్కలు ఉన్నాయి కదా, ఆ కప్పుతో మీకు చూపిస్తున్నాను కొలతకి. బెల్లం కూడా తీసుకోవాలి కాబట్టి ఆ కప్పుతో ఎంత వచ్చిందో అంత బెల్లం తీసుకోవాలి. ఆ ముక్కలు దీంట్లో వేసేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇలా పొట్ట చీల్చుకుని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా ఘాటు పెట్టుకున్నాను, మిరపకాయలు పడంగా వేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఉసిరికాయలు చిన్నగా ఉన్నాయి కదా, ఉప్పు ఎక్కువ పట్టదని అనుకోకండి. ఉసిరికాయ చిన్నదున్నా పెద్దదున్నా దాని పులుపు దానికి ఉంటుంది కాబట్టి అంత ఉప్పు పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నాకు తెలుస్తుంది, అంచనా తెలుస్తుంది ఎంత ఉప్పు పడుతుంది అనేది అంచనా తెలుసు. అందుకని కరెక్ట్గా వేసేసాను. మళ్ళీ మారు మరోసారి వేయక్కర్లేకుండా కరెక్ట్గా సరిపడా వేసేసుకున్నాను అనమాట ఉప్పు. ఇది దీంతో చిన్న ఉసిరికాయ కాబట్టి కొద్దిగా వగరు కూడా ఉందండి. ఇది వగరు పులుపు బాగానే ఉంది. చిన్న ముక్క నోట్లో పెట్టుకుంటప్పుడు అబ్బో చాలా పుల్లగా ఉంది. అలాగే వగరు కూడా ఉంది. పెద్ద ఉసిరికాయ అనుకోండి అంత వగరు ఉండదు. అయిపోయిన కాయ అయితే, తయారైపోయిన కాయ అయితే బాగుంటుంది. అయితే ఇదంతా కొంచెం ఆయిల్లో వేసేసుకున్నాం కదా, ఉసిరి ముద్ద కూడా వేసేసుకున్నాం కదా, అదంతా వేగింది. కరివేపాకు కూడా వేసుకున్నాను, గమనించారు కదా. అయితే ఇప్పుడు బెల్లం కూడా మన ఉసిరికాయలు ఎంత ఉన్నాయో అంత బెల్లం వేసేసుకున్నానండి. ఒకవేళ ఇంత తీపి తినలేను అనుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించుకుని వేసుకోండి. ఉసిరికాయలు ఎంత ఉన్నాయో దానికి సగానికి బెల్లం వేసుకోండి. కానీ ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే మరీ ఎక్కువ తీపి లేదు, అలానే తక్కువ కూడా లేదు, సమానంగా ఉంది. ఎందుకంటే కారం కూడా వేస్తాం కదా ఇందులో మనం, అందుకని సరిపోతుందన్నమాట. ఈ బెల్లం కొద్దిగా ఇట్లా అయిన తర్వాత కొంచెం నీళ్లు కూడా పోసుకుందాము. నీళ్ళల్లో కొద్దిగా ఉడికి పాకం వస్తుంది. ఇదిగోండి నీళ్ళు ఇలా పోసేసుకున్నాను. పోసుకున్న చూసారా ఉడుకుతుంది. ఇది పౌడరే కాబట్టి తొందరగా పాకం వచ్చేస్తుందండి. అదే ముక్కలు అనుకోండి కొద్దిగా టైం పడుతుంది, కొంచెం నీళ్ళు ఎక్కువగా పడతాయి, కొంచెం ఆ బెల్లం కరగడానికి టైం పడుతుంది. ఏదైనా పొడిలాగా చేసేసుకుని వేసుకోండి. ఒకవేళ గడ్డ లాంటి బెల్లం ఉందనుకోండి తురిమేసుకుని ముక్కల్లా కాకుండా పౌడర్ చేసుకుని వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నాకు ఇష్టమైన ఇంగువ అది కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. ఇంగువ అయితే వేసుకోవాలండి కంపల్సరీ. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వాసన కూడా బాగుంటుంది. అలాగే ఇది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మెంతి కారం అనమాట. ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేయించేసుకుని పొడి చేసుకుని పెట్టుకుంటాను. ఇలా చేసిన వాటిలో టక్ మని వేసేసేయచ్చు అనమాట, ఈజీ అయిపోతుంది. ఇప్పుడు వేసేది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనమాట. ఇది కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది రంగు కోసం మాత్రమే, కారం అయితే ఉండదు. మనం వేసుకున్న ఈ మెంతి కారానికే కారం ఉంటుందన్నమాట. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా దాంట్లో, అది కారం ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఇది చాలా చాలా బాగుందని. పులుపు, కారం, అలాగే తీపి, ఈ మూడు మూడుట్లకి కలిపి ఉంటాయి కాబట్టి చాలా రుచిగా ఉందండి. ఇది బ్రెడ్లో వేసుకుని తినచ్చు చక్కగాను. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో ఉసిరి పచ్చడి ఏదైనా సరే, ఇలా చేసుకున్న పచ్చడి అయినా సరే, ఆ ఉసిరి ఆవకాయ అయినా సరే, ఉసిరి గ్రీన్ చట్నీ అంటారు కదా మిరపకాయలతో చేసుకున్నది అన్నట్టు పచ్చిమిరపకాయలతో చేసిన ఉసిరి పచ్చడి కూడా ఉందండి మన ఛానల్లో, ఈ మధ్యనే అప్లోడ్ చేశాను. అది కూడా తప్పకుండా చూడండి. చాలా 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 బాగుంది. అది కూడా అసలు ఎక్సలెంట్ అనమాట. ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది. అది అలా కూడా ప్రతిరోజు ఉసిరి ఉసిరి పచ్చడి అన్నంతో మొదటి ముద్దలో తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలండి. ఉసిరి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని అలా ప్రతిరోజు తినండి. ఆదివారం తినకూడదంటారు, అది మీ మీ ఇళ్లల్లో ఉండే విధానాన్ని బట్టి మీరు అనుసరించండి. ఇది అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాం. చక్కగా చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లో వేసేసుకుందాము. చూడండి, అంతే చల్లగా అయిపోయింది. చూసారా, అంతే దగ్గర పడిపోయింది కదా, చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఈ బ్రెడ్లో నంచుకున్నా బాగుంటుంది, బ్రెడ్కి మొత్తం జామ్ లాగా పూసేసుకుని తినేసినా బాగుంటుంది, అలాగే చపాతీలో రాసుకున్నా బాగుంటుంది, పూరీకి బాగుంటుంది, ఇడ్లీ, దోశ ఇలా అన్నిటికీ బాగుంటుందండి. ఒకటేంటి, అన్నంలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి healthyrecips కోసం varanasivantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన, మంచి మంచి కామెంట్స్ పెట్టిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, పర్లేదు చూసేసిన తర్వాత అయినా సరే, లాస్ట్లో అయినా సరే ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి మీరు, ఓకేనా? ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, అసలు నోరే నోరు ఊరిపోతుంది ఇది చూస్తుంటేనే. నిజంగా చాలా బాగుంది. మీరు చేసుకుని ఎలా ఉందో మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి recipe తోటి, హెల్దీ recipe తోటి మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.